దేవుని యొక్క శరీర రక్తాలు నెలకొకసారి ఇవ్వబడుతున్నప్పుడు కొన్ని కొన్ని సంఘాల్లో ప్రతి వారం ఇస్తారు, కొన్ని కొన్ని సంఘాల్లో నెలకొకసారి ఇస్తారు, కొన్ని కొన్ని సంఘాల్లో ఆ విధంగా క్రమం పెట్టుకొని ఆ క్రమాన్ని పాటిస్తూ ఉంటారు. దేవుని శరీర రక్తాలు తీసుకోవాల్సినటువంటి ఆదివారపు దినాన దేవుని సన్నిధికి రాకుండా దేవుని శరీర రక్తాలలో చేయి వేయట్లేదనంటే దాని అర్థం ఏంటి తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారి మరణాన్నే లెక్క చేయట్లేదని అర్థం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శరీరం, ఆయన రక్తము ఆయన మరణించి మనకిచ్చాడు. నా శరీరము తినండి, నా రక్తము త్రాగండి అని ఇచ్చాడు. ఎవరైతే దేవుని శరీర రక్తాలు తీసుకోవడానికి ఆదివారపు దినాన్న దేవుని సన్నిధికి వచ్చి దేవుని శరీర రక్తాలు తీసుకోవట్లేదో వారు యేసుక్రీస్తు ప్రభు వారి మరణాన్ని నిర్లక్ష్యం చేస్తున్నట్లు. ఏమండి, మనం నిర్లక్ష్యం చేయడానిక యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలోనికి వచ్చి తన యొక్క ఆఖరి రక్తబొట్టు కార్చి తన శరీరం అంతా గాయాలు పొందింది. ఎంత భయపడుతూ భయభక్తులతో, ఎంత సిద్ధపడి, ఎంత పరిశుద్ధంగా, ఎంత పశ్చాత్తాపంతో దేవుని యొక్క శరీర రక్తాలు తీసుకోవాలి. ఆయనకేం పని లేక వచ్చాడా భూమి మీదకి తన యొక్క ఆఖరి రక్తబొట్టును కార్చడానికి, ఆ రోమా సైనికుల చేత విపరీతమైన దెబ్బలు తినడానికి ఆయన అంతగా తన్ను తాను తగ్గించుకొని వస్తే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆ శరీర రక్తాలు తీసుకోవాల్సిన ఆదివారపు దినాన్ని కూడా కొంతమంది ఇంటి దగ్గర, ఉద్యోగాలలో, వ్యాపారాలలో, వ్యవసాయాలలో, కూలి పనులలో, ఫంక్షన్లలో కాలం గడుపుతున్నారు. ఏం లెక్క ఉంది యేసు ప్రభు వారి మరణం అంటే వీరికి? దేవుడు ఏం సంతోషిస్తాడు ఇలాంటి వారిని బట్టి? దేవుని కార్యాలు ఎలా అనుభవించగలుగుతారు? అందుకే ఈరోజు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఆదివారము దేవుని సన్నిధిలో నేను తప్పకుండా ఉండాలి. లేకపోతే నా దేవుని దృష్టికి నేను చచ్చిన దాననే, చచ్చిన వాడనే అనుకోవాలి. నా దేవుని శరీర రక్తాలు నేను తప్పకుండా తీసుకోవాలి. లేకపోతే నా ప్రభువు యొక్క శిలువ మరణాన్ని నేను నిర్లక్ష్యము చేసినట్లే, నేను లెక్క చేయనట్లే అని భయపడాలి. తప్పకుండా దేవుని సన్నిధిలో ప్రతి ఆదివారం దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుని స్తుతిస్తూ, దేవుని యొక్క శరీర రక్తాలు తీసుకోవాల్సిన దినాన తప్పకుండా దేవుని శరీర రక్తాలు చేయివేయాలి.